Hello friends, welcome to Saritha Natural Vibe. ఆషాఢ మాసంలో ఒక్కసారైనా తిని తీరాల్సిన రెసిపీ మునగాకు రెసిపీ. అది పప్పుగా కానీ కారం పొడిగా కానీ ఏ విధంగానైనా వడలుగానైనా తినొచ్చు. ఆషాఢ మాసంలో ఎన్నో ఆచారాలు సంప్రదాయాలు ఉన్నట్టే ఆషాఢ మాసంలోని ఆదివారం నాడు కంపల్సరిగా మునగాకు తినాలి అంటారు. మునగాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనేది అందరికీ తెలుసు. ముఖ్యంగా జూలై ఆగస్టు నెలల్లో ఎక్కువగా వర్షాలు పడి వాతావరణం చల్లబడి సీజనల్ వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మునగాకు తినడం వల్ల, మునగాకు మునగకాయలు తినడం వల్ల ఒంట్లో వేడిని పుట్టిస్తుంది. షుగర్ వ్యాధులు కూడా కంట్రోల్లో ఉండడానికి ఎంతో దోహదం చేస్తాయి ఈ మునగాకు మునగకాయలు కూడా. పప్పు, గారెలు, కారం పొడి ఇలా ఏదైనా మనకి నచ్చిన రెసిపీ అయితే చేసుకొని తినొచ్చు. ఆషాఢ మాసం వచ్చిందంటే గోరింటాకు కాళ్ళకి చేతులకి ఎలాగైతే కంపల్సరిగా పెట్టుకుంటామో అదేవిధంగా ఆషాఢ మాసంలో మునగాకు రెసిపీస్ అయితే తినాలని చెప్తున్నారు. ముందుగా పప్పు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకొని నేనైతే కందిపప్పులో వేస్తున్నాను. ఆకులు ఆకులుగా గిల్లుకున్న తర్వాత మునగాకు పప్పులో వేసుకోవాలి. అదేవిధంగా నేను మునగాకుతో పాటు బచ్చల కూర కూడా గిల్లుకొని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి బచ్చల కూర కూడా యాడ్ చేసుకున్నాను. మునగాకు బచ్చల కూర రెండు ఆరోగ్యాన్ని ఇచ్చేవే. పప్పు కూడా చాలా రుచిగా ఉంటుంది. మునగాకు బచ్చల కూర వేసుకున్న తర్వాత ఇప్పుడు చెంచాడు పసుపు వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే పప్పు ఉడికించుకోవాలి. విజిల్ తీసిన తర్వాత ఇప్పుడు ఒకసారి పప్పు కలుపుకొని రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. అలాగే పులుపు కోసం చాలామంది చాలా రకాలుగా వేస్తూ ఉంటారు. కొంతమంది నిమ్మకాయ పిండుతారు, కొంతమంది మామిడికాయ గుజ్జు వేస్తారు, చింత చిగురు, వాన్ చింతకాయలు ఇలా రకరకాలుగా నచ్చిన పులుపు వేసుకుంటారు. నేనైతే పచ్చి చింతకాయ తొక్కు ఉంటుంది కదా, నిమ్మకాయ సైజ్ అంతా పిండుకొని పోసుకుంటున్నాను. పులుపు చాలా బాగుంటుంది. ఇలా మనకి ఎంత పులుపు కావాలో అంత పోసుకొని ఒకసారి బాగా ఎనుపుకోవాలి.
ఆషాఢ మాసంలో ఆషాఢ గూటి పడుతుంది అంటారు. మునగాకు రెసిపీస్ తినడం వల్ల ఆ సమస్యలు అనేవి ఏమీ ఉండవు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పు తాలింపులో పోసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, రుచి, ఆచారం, ఆరోగ్యం అన్నీ ఒక్క మునగాకు పప్పులోనే ఉంటాయి. ఇలా మునగాకు రెసిపీస్ తినడం వల్ల ఈజీ డైజెషన్ కూడా అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ మునగాకు పప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.